ఆర్తిమళ్ల శ్రీనివాసరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఆర్తిమళ్ల శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను పెద్దకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి కార్యాలయంలో ఘనంగా శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ పాల్గొని కేక్ కటింగ్ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రవీణ్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండలం ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఆర్తి మల్లా శ్రీనివాసరావు జన్మదిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, ఆ భగవంతుడు శ్రీనివాసరావుకు మంచి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో దీవించాలని మనసారా కోరుకుంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ఆర్తిమళ్ల శ్రీనివాసరావుకు శుభాకాంక్షలు తెలిపారు.